నమస్తే మేడం, నా పేరు ఆశ. నేను సెకండ్ బిఎస్సి బాటనీ చదువుతున్నాను. మీ దగ్గర ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు ఒక మహా నటుడు, అదేవిధంగా రాజకీయ నాయకుడి బిడ్డ. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ 3-4 తరాలుగా ప్రజల జీవితంలో మంచి మార్పు తెచ్చినటువంటి గొప్ప నాయకుడి భార్యగా వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి స్ట్రైకింగ్ క్వాలిటీస్ ఏంటో చెప్పగలరా? చెప్పండి.
వారిద్దరిలో
ఉన్నటువంటి striking qualities.
Qualities the same. You mean to say the same qualities?
Yes ma'am.
Striking qualities, okay. Chandrababu Naidu garu చాలా సీరియస్ పర్సన్. ఆయన అట్లా సీరియస్గా, I mean to say he's super focused. Okay, ఆ సూపర్ ఫోకస్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. And Lokesh is a very grounded. Chandrababu Naidu గారి కొడుకని కానీ సీఎం గారి కొడుకని కానీ అది ఉండదు. అతను కూడా అతని మీద అతనికి ఆ నమ్మకం. అతను ఎప్పుడు అంటాడు, నేను అంటాను, I would like to be known as Lokesh's mother, not Chandrababu Naidu son. So అతను కూడా అదే అంటాడు, I like to shine out as Lokesh and I want to give back to the society. And the most main thing నా ఫ్యామిలీలో is we are all very grounded. I mean to say grounded in sense మాకు, yeah, I mean we are down to earth. ఇప్పుడే చెప్పాను, డబ్బులు వస్తాయి వెళ్తాయి, that is not important. As a family మేము ఒకటే నమ్ముతాం, that dignity, respect what we have to get from the people. చివరి వరకు మాకు అదే మిగులుతుంది, డబ్బు కాదు మిగిలేది. డబ్బు is always secondary or thirdary. And so these are the striking features. Chandrababu Naidu garu ఎప్పుడు ప్రజల కోసం ఏం మంచి చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఆలోచన. అట్లానే లోకేష్ కూడా he's the same, he wants to do something for the youth and promise చేసినట్టు 20 లక్షల ఉద్యోగాలు అంటున్నారు. సో దాని మీద he's very confident that he'll bring employment తీసుకొస్తారని ఆంధ్రప్రదేశ్కి.
Thank you ma'am.
No, I thought she asked about Lokesh.
Ramarao garu and Chandrababu garu.
Oh, both. I thought you were asking about Lokesh and Chandrababu Naidu garu. I'm sorry, Amma. Nandamuri Taraka Ramarao garu కూడా ఆయన the same. ఆయన ఎంత పెద్ద యాక్టర్ అయినా పొలిటికల్ లీడర్ అయినా కూడా ఆయన ఎప్పుడు హార్డ్ వర్కింగ్. మేము ఎప్పుడు ఆయన్ని పెరిగేటప్పుడు ఆయన ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆయన చాలా పేద కుటుంబం నుంచి పుట్టిన ఆయన. అట్లాంటి ఆయన అదే సేమ్ థింగ్ that ప్రజలకి మంచి చేయాలి, పేదలకి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచనతోనే ఆయన ఎప్పుడు ఉండేవారు. ఆ ఆలోచనతోనే మీ అందరికీ తెలుసు, కిలో 2 రూపాయల బియ్యం పథకం కానీ చాలా పథకాలు ఆయన పేదలకి తీసుకొచ్చారు. ఆయన చాలా చివరి వరకు ఆయన చాలా కష్టపడ్డారు పార్టీకి కానీ సమాజానికి కానీ. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు పేద ప్రజలకి, మీ అందరికీ తెలుసు, ఇన్ విజన్ 2047 ఆయన he wants to remove poverty, పేదరికం అనేది ఎక్కడ ఉండకూడదు అనేదే ఆయన ఆలోచన. ఆ ఆలోచనతో he's taking the youth, the state way forward అమ్మ. వాళ్ళిద్దరిలో the main common thing is పేదరికం, దాన్ని నిర్మూలించాలి, ప్రజలకి సేవ చేయాలని. That's the common thing between both of them అమ్మ.
Thank you ma'am. Thank you ma'am.
Thank you.
నమస్తే మేడం.
నమస్తే.
నా పేరు వికే రచన ప్రతిభ. నేను ఫస్ట్ ఇయర్ బీకామ్ చదువుతున్నాను. మేడం, ఒక క్వశ్చన్ మీకు. మీ నాన్నగారు ఎన్టీఆర్ గారు, మీ భర్త నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరూ కాకుండా మీరు ఇన్స్పైరింగ్గా తీసుకునే పర్సన్ ఎవరు?
టు టెల్ the truth, నేను ఇప్పుడే చెప్పాను, కాలేజ్లో it was just fun, my life was just have fun, ఏదో చదువుకోవటం, పాస్ అవటం, ఓకే పాసింగ్ మార్క్స్ వచ్చిందా ఇనఫ్, అట్లా పెరిగిన దాన్ని నేను. దాని తర్వాత ఆఫ్టర్ I didn't have, నాకేమీ ఒక hero or any, I mean to say, ఇతనిలాగా ఈవిలాగా నేను అవ్వాలనేది నేను ఎప్పుడు అనుకోలేదు. Because I was brought up, I was అంటే నేను కుటుంబంలో ఇద్దరు అక్కలు, చివరికి మేమిద్దరం, మా చెల్లి నేను, were the youngest. So we very non serious types మాట. ఇద్దరు అక్కలు చాలా సీరియస్ టైప్స్, చదువుకోవటం అవన్నీ, అమ్మకి హెల్ప్ చేయటం అట్లా. So I got married when I was only 19 years. So 19 ఏళ్ళకే నాకు పెళ్ళి అయిపోయింది. As soon as I got married, it was Chandrababu Naidu garu. I used to see his hard work. ఇప్పుడు కూడా నేను అనుకుంటా, ఆయన చేస్తే నేను ఎందుకు చేయలేను. So he is the person I admire, not as a wife, as a ordinary woman, the way he give importance to everything. I mean, he tries to let it be men, women, అందరినీ ఫోకస్ చేయటం and development of the state, and he's very hard working. That's why అది నాకు ధైర్యం ఇచ్చి ఆయన చూసి నన్ను ముందుకి నడిపించేది. ఆయన చూసి నేను ఆ ధైర్యంతో నేను ముందుకెళ్తున్నాను. And I should remind you, Okay, he is my hero or visionary or a person whom I admire and who's taking me forward. But మీకు ఒకటి చెప్పాలి, ఎప్పుడైనా అది ఉమెన్ అవ్వని మెన్ అవ్వని, especially the men, when they grow up, వాళ్ళు ఒక లెవెల్కి నేను ఎదగాలి, నేను పెరగాలి, అతనిలాగా నేను ఎందుకు అవ్వకూడదు అన్నప్పుడు జీవితంలో చాలా సాక్రిఫైజెస్ ఉంటాయి లైఫ్లో. Without sacrifices nothing comes easy in life. And మొదటిగా సాక్రిఫై అయ్యేది భార్య. Because భర్త అనే అతను కష్టపడతాడు, భార్య ప్రోత్సహించాలి, అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటేనే ఆ భర్తనే అతను కూడా ఎదగగలడు. చంద్రబాబు నాయుడు గారు నాకు టైం ఇవ్వరు. Daily 8:30 fixed appointment for his wife, 8:30 in the morning, 15 minutes or max 20 minutes. దాని తర్వాత ఆయన దారి ఆయనది, నా దారి నాది. నేను కూడా డిస్టర్బ్ చేయను. చాలా అర్జెంట్ అవుతేనే ఆయన పిఏకి ఫోన్ చేస్తాను, ఎందుకంటే ఆయన ఫోన్ ఎత్తరు. So all this is a part of sacrifice from the wife side of family. లోకేష్గా నేను ఎందుకు చెప్తున్నా అంటే, you are all the ladies or the girls or the women, whoever is present here, you also have to మీరు కూడా భర్తతో చేరి మీరు చాలా సాక్రిఫైస్ చేయగలిగితే you will also flourish and main your husband. And Lokesh కూడా ఎప్పుడు ఆయన ఉండేవారు కాదు, ఎందుకంటే I told you ఆయనకి పని అంటే అంత పిచ్చి. సో నేను లోకేష్ని సింగిల్ మదర్గా అతన్ని పెంచి పైకి తీసుకొచ్చాను. And that is over discipline. I was very very discipline with him. And నన్ను ఎప్పుడు హిట్లర్ అని పిలిచేవాడు. వాడి ఫ్రెండ్స్ కూడా చెప్పేవాడు, ఇంట్లో హిట్లర్ ఉంది, లేకపోతే వెళ్ళకపోతే నాకు దెబ్బలు పడతాయని. So that's how it is.
Thank you so much, ma'am.
Thank you అమ్మ.